TV three seventy nine ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ గారు ఆధ్వర్యంలో డ్రగ్స్ గంజాయి కోసం ప్రజలకి యూత్కి అవగాహన కల్పించారు. కెమెరామెన్ శివతో.
ఒక ఎక్స్క్లూజివ్ నంబర్ ఉంది, one toll free number on which you can call. ఈగిల్కి exclusive number అండి అది. మీరు ఎక్కడైనా ఎవరైనా drugs, synthetic drugs or ganja ఇట్లాంటివి ఏమైనా కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, సేల్ కానీ, కల్టివేషన్ కానీ, వీటిలో ఏది అబ్జర్వ్ చేసినా, because all of you are the future of this country, మీరు ఈ కమిషన్లో పాల్గొకపోవడంతో పాటుగా ఇట్లాంటి ఒమిషన్ కూడా ఉండకూడదు. మన కళ్ళ ముందు ఏ నేరం జరిగిందో దాని గురించి ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి. ఇంతకుముందు మనం గాంధీ గారి మూడు కోతులని చూస్తూ ఉండేవాళ్ళం, చెడు ఎన్ఫోర్స్మెంట్. ఇది ప్రత్యేకంగా డ్రగ్స్ ఎన్ఫోర్స్మెంట్లో మాదక ద్రవ్యాలు ట్రాన్స్పోర్ట్ కానీ, సేల్ కానీ, డిస్ట్రిబ్యూషన్ కానీ, కల్టివేషన్ కానీ, వీటన్నిటి మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడానికి కంప్లీట్ ఫోకస్తో ఈ గ్రూప్ తయారు చేయడం జరిగింది. వాళ్ళు ప్రతిరోజు కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు ganja consumption, distribution and sale control చేయడానికి. దీనిలో భాగంగా we want to request you to spread awareness regarding ill effects of this ganja or other synthetic drugs. వీటికి ఎవరైనా, వీటి బారిన ఎవరైనా పడి వీటికి బానిస అయితే, మాదక ద్రవ్యాలకు కనుక బానిస అయితే కుటుంబం మొత్తం ఇబ్బంది పడతారు. అట్లనే మీ ఆరోగ్యం పాడైపోతుంది, ఫ్యూచర్ పాడైపోతుంది. ఈ యాక్ట్ కింద Narcotic Drugs and Psy Psychotropic Substances Prevention and Control Act ఏదైతే ఉందో దాని కింద శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. So it will spoil your life forever. ఒక్కసారి కనుక, ఒక్కసారే కదా ట్రై చేద్దాం అనుకున్నా, లేదు ఇది కొంచెం ఇక్కడ తీసుకెళ్ళి చేసిన, ఇట్లాంటివి చేయకుండా ఉండడం, కమిషన్ అంటే మనం దానిలో పార్టిసిపేట్ చేయకుండా ఉండడం, దాంతోపాటుగా ఎక్కడైనా ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టు కానీ, సేల్ చేస్తున్నట్టు కానీ మీరు కనుక నోటీస్ చేస్తే దయచేసి స్టార్ట్ కంప్లైనింగ్. అన్ని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్లోనూ ఈగిల్ క్లబ్ అని ఫామ్ చేయమని చెప్పడం జరిగింది. మీ ఇన్స్టిట్యూషన్లో కూడా ఖచ్చితంగా ఫామ్ చేసి ఉంటారు. సో ఆ ఈగిల్ క్లబ్ రిలేటెడ్ రిప్రజెంటేటివ్ ఎవరున్నారో వాళ్ళకి దయచేసి చెప్పండి. వాళ్ళకి చెప్పకపోయినా I thank you once again for coming and participating. Thank you very much.
ఈ డ్రగ్స్ సందర్భంగా ఒక చిన్న ప్లెడ్జ్ ఉంది. అందరూ కూడా మన యొక్క చేతులు ముందుకు చాపుతామంతా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్. మన దేశంలో ముఖ్యంగా యువ
సైక్లింగ్ కానీ, యోగా కానీ, అదర్ జిమ్కి వెళ్ళటం కానీ ఇట్లాంటివి చేసి పబ్లిక్లో కొంచెం ఫిట్నెస్ మీద అవగాహన పెంచాలని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, యూనియన్ హోమ్ మినిస్టర్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. మీరందరూ ఫార్మేటివ్ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో ఉన్నారు. ఇప్పుడంతా you will always be fit only. This is the age where you don't have to bother about so many things. But ఇట్లాంటి గుడ్ హ్యాబిట్స్ ఇప్పటి నుంచి ఇన్కల్కేట్ చేసుకుంటే it will be very good. అట్లనే మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కాసేపు బ్రిస్క్ వాక్ చేయండి, లేదా కాసేపు సైకిల్ తొక్కండి, కాసేపు ఏదైనా స్విమ్మింగ్ చేయండి. ఇట్లా ఏ యాక్టివిటీ అయినా కూడా, యోగా అయినా ఏదైనా ఇన్కల్కేట్ చేసుకోవడం చాలా మంచి పద్ధతి అని ఒక మెసేజ్. దీంతో పాటుగా ఈగిల్, ఏపీలో ఈగిల్ అని ఒక స్పెషల్ ఆర్గనైజేషన్ ఒకటి క్రియేట్ చేశారు.
జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై హింద్.
మేము చూసుకుంటాం. We will handle the rest and your identity will be kept secure. So one more time, రెండు important points which we wanted to convey నేను మళ్ళీ చెప్తున్నాను. ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ లైఫ్. అది ఎర్లీ ఆన్ ఇన్కల్కేట్ చేసుకుంటే it will help you a lot. మీరు ఎక్కువ ఎనర్జెటిక్గా, ఎక్కువ రోజులు హెల్తీగా ఉండాలంటే this small fifteen twenty minutes activity every day ఖచ్చితంగా చేయాలి. మీరు చేయటంతో పాటు మీ పెద్దవాళ్ళకి అందరికీ కన్వే చేయండి. దాంతోపాటుగా డ్రగ్ ఫ్రీ ఏపీ కనుక మనం సాధించాలంటే it is all through your support only will be able.
పేరెంట్స్కి తెలియపరచాలి, అదేవిధంగా మీరు కూడా పాటించాలి. ఓకేనా? దయచేసి మీరు యుక్త వయసులో ఉన్నారు, ముగ్గురు నలుగురు ప్రయాణం చేయొద్దు. మీకు తెలియదు, ఏదైనా ప్రమాదం జరిగితే మన కుటుంబం రోడ్డు మీద పడుతుంది. కాబట్టి దయచేసి మీ యొక్క ఉద్రేకాలని అన్నిటి కూడా కంట్రోల్లో పెట్టుకోండి. బోల్డ్ వయసు ఉంది, ఇంకా చాలా చూడాలి. అవునా? చాలా చూడాల్సిన వయసు చాలా ఉంది. ఇంకా మనము పదుల్లోనే ఉన్నాం. ఇరవైలోకి వెళ్ళాలి, ముప్పైలోకి వెళ్ళాలి, నలభైలోకి వెళ్ళాలి, యాభైలోకి వెళ్ళాలి, అరవైలోకి వెళ్ళాలి. ఇవన్నీ చూడాలంటే మనం ప్రయాణం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవాలి. ఓకేనా?
ఓకే మా అందరూ బస్ ఎక్కండి.
ఈ ఎన్డిపిఎస్ ఎన్ఫోర్స్మెంట్ కోసం మేము మీ అమ్మ మీ అందరి దగ్గర నుంచి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరైనా కన్జ్యూమ్ చేస్తుంటే, ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే, సేల్ చేస్తుంటే దయచేసి చూడండి, దాని గురించి మాట్లాడండి. ఎక్కడన్నా దీని గురించి మాట్లాడుకుంటుంటే వినండి, మాకు కంప్లైంట్ చేయండి. దీని ద్వారానే మేము కంట్రోల్ చేయగలుగుతాం. పోలీస్ ఎంత స్టెప్స్ తీసుకున్నా కూడా మేము తక్కువ మంది ఉంటాం. We are only handful. ఒక ఇరవై లక్షల మందికి వెయ్యి మంది పోలీసులు ఉంటారు. But youth and
ప్రథమ సంకల్పంగా సాగి
సమాజాన్ని నిర్మించడమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశంగా కాకినాడలందు ఈ డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మన గౌరవనీయుల ఎస్పీ గారిని సాదరంగా ఈ యొక్క కార్యక్రమానికి.